Hi, welcome to M V's Talk. This is Madhu. ఈ మధ్య లోన్ ఏజెంట్లకి గిరాకీ బాగా పెరిగింది. లోన్స్ ఇప్పించడం లేదా లోన్ సెటిల్మెంట్లు చేయడం వంటి పనుల్లో ఏజెంట్లు యమ బిజీగా ఉంటున్నారు. అయితే వాళ్ళు అందించే సర్వీసెస్ కంటే చెప్తున్న కబుర్లే ఎక్కువ ఉంటున్నాయన్న విమర్శలు వినిపిస్తున్నాయి. లోన్ కన్సల్టెంట్ లేదా ఫైనాన్షియల్ ఏజెంట్స్గా వ్యవహరించే వ్యక్తులు తగిన గుర్తింపు కలిగి ఉంటారు. బ్యాంకులు, క్లయింట్లకు మధ్య వీరు వారధిలా పనిచేస్తారు. రుణం అడిగే వారికి అవసరమైన సమాచారం ఇవ్వడం, దరఖాస్తు ప్రక్రియలో సహాయపడడం, తగిన పత్రాలను సేకరించి రుణం మంజూరుకి సహకరించడం వీరి ప్రధాన విధి. వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా రుణ సలహాలు కూడా అందిస్తారు వీరు. ఇలా చేస్తే ప్రతి లోన్ మీద వీరికి కొంత కమిషన్ లభిస్తుంది. అయితే ఈ మధ్య లోన్ ఏజెంట్ల వల్ల కంఫర్ట్స్ కంటే కంప్లైంట్సే ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు, ఇతర ఫైనాన్స్ సంస్థలు భారీ స్థాయిలో లోన్ ఆఫర్స్ ఇస్తున్నాయి. దీనికి తోడు ప్రజలు కూడా రకరకాల అవసరాల కోసం ఎడాపెడా లోన్స్ తీసుకుంటున్నారు. Home loan, car loan, property loan, gold loan, bike loan, ఇలా ఏదో ఒక పేరు మీద లోన్ ఉండడం నార్మల్ అయిపోయింది. మనిషి అన్నాక కూసింత లోన్ బ్యాలెన్స్ ఉండాలి అని రావు గోపాలరావు స్టైల్లో కామెడీ కామెంట్లు కూడా హల్చల్ చేసే పరిస్థితి వచ్చింది. ఎవరైనా ఒకటి రెండు అవసరాలకు లోన్స్ తీసుకుంటే పర్వాలేదు, కానీ ఒకటి తర్వాత మరొకటి ఎమర్జెన్సీ పరిస్థితులు ఏర్పడి మల్టిపుల్ లోన్స్ తీసుకున్న వారి సమస్యలు మాత్రం అన్నీ ఇన్ని కావు. ఇటీవల ఇలాంటి సంఘటనే మా దృష్టికి వచ్చింది. ఒక క్లయింట్ తన అవసరాల కోసం ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకుల నుంచి వివిధ సందర్భాల్లో నాలుగు వరకు లోన్స్ తీసుకుంది. తను ప్రభుత్వ ఉద్యోగిని. సిబిల్ స్కోర్ గట్రా బాగుండబట్టి లోన్స్ చకచకా చేతికందాయి. ఆ డబ్బులు ఖర్చయిపోయాయి కూడా. ఎటొచ్చి తనకొచ్చిన సమస్య ఏంటంటే రీపేమెంట్ వ్యవహారం. ఆ నాలుగు రుణాలు నాలుగు చోట్ల ఉండడం, ఈఎంఐ తేదీలు వేరువేరుగా ఉండడం పెద్ద హెడేక్లా తయారైంది. ప్రభుత్వ బ్యాంకుల ఇంట్రెస్ట్లకి ప్రైవేట్ సంస్థల ఇంట్రెస్ట్లకి తేడా ఉండడం కూడా మరొక ప్రాబ్లం. దీనికి తోడు ఎప్పుడైనా ఈఎంఐ గడువు సమయానికి అకౌంట్లో సఫిషియంట్ బ్యాలెన్స్ లేదనుకోండి, ఇక అంతే, పెనాల్టీ విధింపులు, హోల్డ్లు పడ్డం, చెక్ బౌన్స్లు, ఇలా ఇష్యూస్ పెరిగిపోవడంతో ఏదైనా పరిష్కారం చూపమంటూ తను ఒక లోన్ ఏజెంట్ని అప్రోచ్ అయింది. ఆమె ప్రాబ్లం విన్న తర్వాత అతను ఒక సలహా ఇచ్చాడు.
మీ లోన్స్ అన్నీ ఒక ప్రభుత్వ బ్యాంక్ అకౌంట్లోకి మేము ట్రాన్స్ఫర్ చేయిస్తాం, మిగతా మూడు లోన్స్ తీర్చే ఏర్పాటు కూడా చేయిస్తాం అన్నాడు. అందుకు తాను తీసుకునే కమిషన్ గురించి కూడా చెప్పాడు. అందుకు ఆమె అంగీకరించింది. అమ్మయ్య, తిరుగుడు సమస్య లేకుండా తన ప్రాబ్లం సాల్వ్ అవుతుందని ఆనందపడిపోయింది. అతను చెప్పిన ప్రాసెసింగ్ ఫీజు ఇచ్చి దరఖాస్తుపై సంతకాలు కూడా చేసేసింది. అయితే ప్రాసెస్ మొదలయ్యాక సీన్ మరో రకంగా తయారైంది. రీపేమెంట్ ప్రాసెస్ అంతా ఆమె చేతనే అతను చేయించాడు. దీంతో ఆమె నానా హైరానా పడాల్సి వచ్చింది. ఆలస్యంగా అయినా ఆమె పని జరిగి ఉండొచ్చు, కానీ ఫీజు ఇచ్చుకొని కూడా తనే ఆయా బ్యాంకుల చుట్టూ లేదా ఫైనాన్స్ సంస్థల చుట్టూ తిరగడంతో ఆమె అలసిపోయింది. ఈ మాత్రం కన్సల్టేషన్ ఆమె కూడా చేసుకోగలదు. ఈ సమస్య తప్పాలనే కదా ఆమె లోన్ ఏజెంట్ని అప్రోచ్ అయింది. ఈ మాట ఏదో లోన్ ఏజెంటే ఆమెకు చెప్పుంటే బాగుండేది. విషయం అరకొరగా చెప్పి తన కమిషన్ తీసుకున్నాక క్లయింట్తోనే అన్ని పనులు చేయించడం ఎంత మాత్రం సమంజసం కాదు. ఇకనైనా లోన్ ఏజెంట్లు ఇలాంటివి రిపీట్ కాకుండా చూసుకోవాలి. లేదంటే వారిపై ఉండే భరోసా సన్నగిల్లిపోతుంది. జాగ్రత్త. This is Madhu signing off. Keep watching M V's Talk.